సత్యసాయి జిల్లా కదిరి టౌన్ బైపాస్ రోడ్డు వద్ద నివాసం ఉన్న షేక్ నస్రీన్ బేగం, వయసు 70 సంవత్సరాలు అను వృద్ధురాలికి చెందినటువంటి 6 ఎకరాల 92 సెంట్ల స్థలంను కదిరి టౌన్ గుడిసె దేవానంద్ మరియు అతని కొడుకు గుడిసె సాయి దేవానందులు, అతని అనుచరులు చిత్తూరు వాసులు చరణ్ కుమార్, శ్యామ్ కుమార్ అనువారు ఆయకము రిజిస్ట్రేషన్కు బదులు విక్రయ దస్తావేజును తయారు చేసి 6 ఎకరాల 92 సెంట్ల స్థలంను తమను మోసం చేసి కదిరి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి సిబ్బంది సహకారంతో తన ఆస్తిని అక్రమంగా గుడిసె దేవానంద్ కొడుకు గుడిసె సాయి దేవానందులు వారి వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అని సదరు షేక్ నస్రీన్ బేగం 17/1/2025వ తేదీ నాడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది. కేసు దర్యాప్తులో భాగంగా ఈ రోజు అనగా 24/1/2025వ తేదీ ఉదయం 11 గంటల 30 నిమిషాల సమయంలో సదరు కేసులో గుడిసె దేవానంద్ వద్ద పనిచేసే A3 ఎం చరణ్ కుమార్ మరియు సాయి దేవానంద్ కార్ డ్రైవర్ A4 T Shyam కుమార్లను మదనపల్లి road Kowlepalli railway గేట్లో అరెస్ట్ చేసి వారిని గౌరవ కదిరి కోర్టు వారి ముందు హాజరుపరచగా గౌరవ మెజిస్ట్రేట్ సదరు ఇద్దరు ముద్దాయిలు A3 ఎం చరణ్ కుమార్ మరియు సాయి దేవానంద్ కార్ డ్రైవర్ A4 T Shyam కుమార్లకు 14 రోజులు రిమాండ్ విధించడంతో వారిని కదిరి సబ్ జైలుకు తరలించడం జరిగింది. ఈ కేసులో పరారీలో ఉన్న ప్రధాన ముద్దాయిలు గుడిసె దేవానంద్ మరియు అతని కొడుకు గుడిసె సాయి దేవానంద్లను పట్టుకొనుటకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. Inspector of police, Kadiri town PS.